హలో అండి, welcome to my channel Ramya Madhavarao. నేను రమ్య. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎగ్ ఆనియన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్ అండి. జస్ట్ 3 ఎగ్స్ తీసుకోవాలి, ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని, ఒక 2 మిర్చి, కళ్యమాకు తీసుకోవాలండి. దీంట్లో ఏంటంటే మనం ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం పచ్చిమిర్చి, ఈ కళ్యమాకు ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగినట్టు అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ ఏంటంటే ఈ ఎగ్ ఆనియన్ కర్రీలోకి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకు ఆనియన్ సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా వేగిన పచ్చిమిర్చి తర్వాత మనం ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ వేసుకున్నాక వీటిని సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు చూసుకోవాలండి. ఇదేంటంటే మామూలుగా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కానీ బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఈ సమ్మర్లో ఏంటంటే మనకి ఆఫ్టర్నూన్ లంచ్కి కానీ డిన్నర్కి కానీ చాలా ఏమంటారు కూల్గా తినే ఫుడ్లా అనిపించేస్తుంది మనకి. పెద్దగా పోయి మన స్టవ్ దగ్గర కూడా ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీంట్లో మనకి ఏంటంటే చిన్న బేసిక్ చిట్కా ఏంటంటే ఈ ఆనియన్లో కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుని మూత పెట్టేసుకుంటే తొందరగా మనకి ఆనియన్ అనేది కుక్ అవుతుందండి. ఇలా ఆనియన్ చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో మనం కలబెట్టుకుంటూ ఆనియన్ కుక్ అయిందా లేదా చూసుకోవాలండి. ఆనియన్ ఇలా కుక్ అయిందా లేదా చూసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మనం మూత పెట్టి ఒక 2 లేదా 3 నిమిషాలు దాన్ని కుక్ అవ్వనివ్వాలి. అయితే కంప్లీట్గా ఆనియన్ సాఫ్ట్ అయిపోయి మనకి టెండర్నెస్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి చూసుకొని దాంట్లో మనం ఈ కొంచెం ఎగ్ ఆనియన్ కర్రీకి మనం ఈ మసాలాలు ఉంటాయి కదండి, కొంచెం పసుపు, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా. ఈ గరం మసాలా ఏంటంటే ఎగ్ ఆనియన్ కర్రీకి కొంచెం ఫ్లేవర్ని ఇస్తుందండి. కొద్దిగా వేసుకున్నామంటే మనం కంప్లీట్ కొంచెం ఆ చేంజ్ అనేది తెలిసిపోతుంది మనకి. కారంతో పాటు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా చేయకపోతే సార్ ట్రై చేయండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. దీంట్లోకి చూస్తున్నారు కదా, పసుపు, కారం, ధనియా పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొంచెం గరం మసాలా వేసి అన్నిటినీ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మనం సిమ్లో పెట్టేసుకొని ఆ మసాలాలన్నీ మనం ఆనియన్తోని కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత అది కొంచెం ఏంటంటే ఆ మసాలాలన్నీ మనకి బాగా ఆయిల్లో కుక్ అయిపోతాయండి. తర్వాత మనం ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, మనం ముందుగా 3 ఎగ్స్ తీసుకున్నాం కదా, ఆ 3 ఎగ్స్ని మనం ఇందులో కొట్టి పోసేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఎగ్స్ కొంచెం కూడా బ్రేక్ అవ్వకుండా మంచి ఏమంటారు అలాగే ఎగ్ వైజ్గానే ఉంచేసి కలబెట్టకుండా స్మాష్ అవ్వకుండా తీస్తారు. అది ఎక్స్పర్ట్ చేస్తారండి, నాకైతే అంతలా రాదు. జస్ట్ నేను కొంచెం ఏమంటారు ఎగ్ అనేది కొంచెం నాకు బ్రేక్ అయినట్టు అయిపోతుంది. వాటిని కొంచెం సెటిల్ డౌన్ అయ్యేంత వరకు చూసుకొని ఆ ఎగ్స్ని కలబెట్టుకోవాలి. ముందు మనం పచ్చిగా ఉన్నప్పుడే కలబెట్టేస్తే మొత్తం స్మాష్ అయిపోద్దండి. కొద్దిగా వాటిని మూత పెట్టేసి కొద్దిసేపు అలా వదిలేస్తే కొంచెం ఎగ్ వైజ్ అనేది ఉంటుంది. అలాగే మా మమ్మీ అయితే అలాగే నీలం ఎలా ఉందో అలాగే కుక్ చేస్తారు.
అలా కొద్దిసేపు ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టేసుకొని తర్వాత మనం అలా టర్న్ ఆఫ్ చేసుకోవాలి, టర్న్ చేసుకోవాలి ఎగ్స్ని. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఎగ్స్ అనేవి బాగా పెద్ద అంటే ఏమంటారు మొత్తం బ్రేక్ అవ్వకుండా కొంచెం క్రంబుల్స్ అనేవి పెద్దగా ఉంటాయండి. సో ఇలా మళ్ళీ పెట్టేసుకొని మళ్ళీ కొంచెం మూత పెట్టేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు అలా ఉంచేసుకున్నామంటే సరిపోతుంది. మనకి ఏంటంటే ఎగ్ అనేది ఎక్కువ బర్న్ అవ్వద్దు, హార్డ్నెస్ ఉండొద్దండి. కొంచెం సాఫ్ట్నెస్ ఉంటే మనకి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఇంట్లో పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలు ఉన్నా కూడా ఈజీగా తినేస్తారండి. బాగా ఏమంటారు బర్నింగ్ అయిపోయి హార్డ్గా ఉన్నా కూడా ఎగ్ తినలేం మనం. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్ సరిపోతుంది రైస్లో కానీ మనకి చపాతీలో కానీ. అంతే అండి, చాలా ఈజీగా బేసిక్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేసుకోవచ్చు ఎగ్ ఆనియన్ కర్రీ. చూస్తున్నారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.